అందరికీ నమస్కారం. SR qube ఛానల్కి స్వాగతం. simha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీ కుటుంబంలోని ఒక వ్యక్తి వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ వ్యక్తి మీకు ఆర్థికంగా సహాయం చేస్తాడు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ వ్యక్తి మీతోనే ఉంటూ ఒక శక్తిలాగా మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. మొత్తానికి ఈరోజు ఒక వ్యక్తి వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఈరోజు సోదరులతో కుటుంబ విషయాల గురించి చర్చిస్తారు. మీ సహోద్యోగులు మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. బాధ్యతల నిర్వహణ మన జీవితంలో విజయాన్ని సాధించడానికి అవసరం. మీరు మీ భాగస్వామి నుండి అనవసరమైన అంచనాలను పెంచవద్దు. ఈ రాశి అవివాహితులకు నిశ్చితార్థం మరియు వివాహం వంటి కొన్ని ప్రణాళికలు కుటుంబంలో జరుగుతాయి. ఈ రాశి వారు ఈ రోజు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వ్యక్తి మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి ఆర్థిక సమస్యల నుండి కొంతవరకు బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ఒక స్త్రీ సంబంధిత వ్యవహారాలు ఒత్తిడిని పెంచుతాయి. బలహీనతల గురించి ఆలోచించడం మనసుకు బరువెక్కుతుంది. మీ పిల్లల చెడు అలవాట్లు పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తాయి. కావున పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి. వారిని గమనిస్తూ వారు మంచి మార్గంలో నడిచేలా చూడండి. పుణ్య ఫలాలు లేకపోతే మీరు నష్టం ఉండే మార్గంలో సాగిపోతారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి, గొడవలకు దూరంగా ఉండండి. ఈ రాశి వారు ప్రశాంతత కోసం దైవ దర్శనం చేసుకోవడం మంచిది. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మీరు మంచి కర్మలు పొందుతారు. మీరు చేసే ప్రతి మంచి పని శాంతి మరియు సకల సంపదను మీ జీవితంలో తీసుకురావడంలో సహాయపడుతుంది. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల ఆరోగ్యం పట్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రయాణాల్లో అనవసరమైన ఖర్చులను నియంత్రించడం అవసరం. ఈ రాశి వారికి కొంత ఆందోళన వ్యక్తిగతంగా అనుకూలమైన మార్పును తెస్తుంది. భార్యాభర్తలు కలిసి ఏవైనా పెద్ద నిర్ణయాలు తీసుకోవచ్చు. రాహుకాలం చూడకపోవడం వల్ల వ్యాపార ఒప్పందాలు విఫలమవుతాయి. అవసరాలకు సంబంధించిన ధనం సున్నితంగా మరియు సత్యంగా సంపాదించాలి. మనశ్శాంతి కోల్పోయినప్పుడు మీరు చిన్న చిన్న విషయాల్లో కూడా తొందరపడతారు. దీనివల్ల సమస్యలు రావచ్చు. నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఇతరుల పనుల్లో జోక్యం వల్ల మీ పనుల్లో ఆలస్యం కలుగుతుంది. ఈ రాశి వారు ధైర్యవంతులు, సంక్షోభాలను అధిగమిస్తారు. ఖర్చు చేయడం ద్వారా మనం ఇతరులకు సంతోషం కలిగించగలం. అత్తమామల అనుభవాలు కుటుంబానికి ఎంతో సానుకూల మార్గాలను చూపుతాయి. ఈ రాశి వారికి భవిష్యత్తులో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రాశి విద్యార్థులు చదువు పట్ల నిర్లక్ష్యంగా ఉంటే కొన్ని సమస్యలు తప్పవు. ఇప్పటికైనా మీరు మనసు పెట్టి చదవండి. మీరు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. వృత్తి జీవితంలో ముందుకు సాగడానికి మీరు చాలా కష్టపడవలసి ఉంటుంది. ఆదర్శవంతమైన జీవిత భాగస్వామిగా ముందుకు సాగడానికి మీ భాగస్వామి మీకు సహాయం చేస్తారు. బంధుమిత్రులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ కుటుంబంలో ఒకరు తీసుకునే తప్పుడు నిర్ణయాల వల్ల మీకు కోపం పెరుగుతుంది. ఈ రోజు మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ప్రయాణాల్లో మార్గ అవరోధాలు కలుగుతాయి. తారుమారు చేసే మాటలు ఘర్షణలకు దారి తీస్తుంది. తరచూ వివాదాస్పదమైన విషయాలను గొప్పగా చర్చించడం వల్ల గొడవలు పెరిగిపోతాయి. మరింత సంపాదన కోసం సోదరులు ఒకరి దృష్టిని తప్పు అంగీకరిస్తారు. బంగారం, వెండి వ్యాపారంలో మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. పూజలు చేయకపోవడం వల్ల జీవితంలో ఆనందం దూరం అవుతుంది. శ్రద్ధ, నమ్మకాలు తగ్గిపోతాయి. ఈ రాశివారు చిత్తశుద్ధి లేకపోతే ధైర్యం మిగతా వారికి నష్టం కలిగిస్తుంది. మనం దురాశతో చర్యలు చేస్తే అది మనకు నష్టాన్ని తెస్తుంది. ఈ రోజు మీరు పిల్లల వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 7, అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.